హాయ్ అండి, welcome back to our channel. చాలామంది YouTube చెయ్యాలి, వీడియోస్ చెయ్యాలి అని చెప్పి చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ మధ్యలోనే ఆపేసి మా వల్ల కావడం లేదు అని చెప్పి వదిలేసి వెళ్ళిపోవడం, లేదంటే కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల అవి వైరల్ అవ్వకపోవడం ఆ వీడియోలు, అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటే కనుక మీ వీడియోలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు వైరల్ అవుతాయి. అవి ఏంటంటే నేను ఫస్ట్లో ఫస్ట్లో ఏంటి ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు చేస్తాను ఉంటున్నా మిస్టేక్స్ ఎవరు కూడా చేయకుండా ఉంటారని చెప్పి చాలామంది YouTube చేయాలని ఉంటుంది. కానీ ఎలాగా మన వీడియోలు వెళ్తాయా వెళ్ళవా, మనం ఎంత చేయగలమా లేదా అన్న డౌట్ అయితే ఉండిపోద్ది. కానీ మనం చేసుకుంటా వెళ్ళిపోవాలి, ఏదైనా సరే పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఏ వీడియో మనకి పెట్టాలనిపిస్తుందో కంటెంట్ ఉన్న వీడియో వీడియో పెట్టుకుని వెళ్ళిపోతే ఏ రోజు ఏ వీడియో వైరల్ అవుతుందో తెలియదు. ఒక్క నిమిషంలో వన్ ల్యాక్ వెళ్ళిపోవచ్చు, ఒక నైట్కి ఫైవ్ ల్యాక్స్ వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అంత స్పీడ్గా వెళ్ళిపోతాయి, మనం అనుకోలేని వీడియోసే వైరల్ అయిపోతూ ఉంటాయి. దాన్ని బట్టి చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయొచ్చు. కానీ ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అనేది అందుకుంటారు. అది ఏంటంటే ఒకసారి చాలామంది నా తర్వాత చాలామంది పెట్టి ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకన్నా ముందు నుంచి కూడా చేసిన వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంత చేసినా ఏం మా వీడియోలు వెళ్ళట్లేదు, ఒక ఐదు వందలు వెళ్తున్నాయి, మూడు వందలు వెళ్తున్నాయి, వెయ్యి వెయ్యి వెళ్తున్నాయి, అంతేగాని ఇంత మించి వెళ్ళట్లేదు మా వీడియోలు అని చెప్పి చాలా మంది చాలా నిరాశతో ఉండిపోయి ఇంకా ఆపేయడం అలా చేస్తున్నారు. అసలు చేసింది ఏంటంటే ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తాము, అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ వీడియో మనకి నచ్చకపోయి వీడియో తీసేయాలి అని తీసేస్తున్నారు. ఆ వీడియో ఒకసారి మనం ఎప్పుడైతే షార్ట్ కానీ వీడియో కానీ అప్లోడ్ చేసామో అది తీయకూడదు. తీసామంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ మనం ఎన్ని వీడియోలు పెట్టినా ఆ వీడియోలు అయితే వైరల్ అవ్వవు. అప్పుడే తీయకపోయినా ఆ వీడియో కొన్నాళ్ళు నడిచిన తర్వాత కూడా తీయకూడదు. నేను స్టార్టింగ్లో అయ్యే తప్పులు చేసి నేను నా ఛానల్ ఇప్పుడు దాకా ఈ పాటికి నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు అయిపోవాలి. నేను అలాంటి తప్పులు చేయడం బట్టే నా వీడియో ఇప్పటికీ నాది ఇంకా వన్ ల్యాక్ అవ్వలేదు. నేను స్టార్ట్ చేసి అప్పుడే తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది. ఈ పాటికి వన్ లక్ష మంది అయిపోవాలి, కానీ ఇంకా అవ్వలేదంటే నేను మధ్యలో అలాంటి తప్పులు చేశాను. ఒక్క వీడియో చేసినా పది వీడియోలు చేసినా అది ఇంకా నెక్స్ట్ మనం ఏ వీడియోలు అయితే చేస్తామో ఆ వీడియోలు అయితే ఇంక వైరల్ అవ్వవు, అలా ఉండిపోతాయి. నేను అదొక తప్పు అయితే చేయకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం మాట్లాడే ముందు పక్కన సౌండ్లు గోళ్ళు అవి ఉండకూడదు. పెద్ద పెద్ద సౌండ్లు, పెద్ద పెద్ద గోళ్ళు, అలాంటి సౌండ్లు పెద్ద పక్కన మనం పక్కన మాట్లాడినట్టు అలాంటి పెద్ద పెద్ద సౌండ్లు అవి వస్తూ ఉంటే దానికి కూడా వైరల్ అవ్వు, ఆ వీడియోలు వైరల్ అవ్వు. మళ్ళీ దానికి YouTube కూడా అవి అవి ఆపేస్తారు ఆ వీడియోలు. అదొకటి.
ఇంకోటి ఏంటంటే మనం ఓన్గా ఎదురు మాట్లాడేటప్పుడు మన పక్కన ఇంకొక సౌండ్ బాక్స్ పెట్టేదే, మాకు ఫోన్ కానీ ఏదైనా పాట పెట్టి మనం మాట్లాడుతూ ఉండి దా పక్కన వాయిస్ పాట సాంగ్ మ్యూజిక్ వచ్చిన అది కూడా వీడియోలు అయితే ఖచ్చితంగా కట్ అయిపోతాయి. వీడియోలు తీసుకోరు YouTube వాళ్ళు, అందులో అన్లిస్టులు పెట్టేస్తారు ఆ వీడియోలు. అలాంటి చాలా చాలా కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా నాకైతే ఇంకా చాలా తెలియదు, ఇంకా చాలా ఉంటాయి. ఒకసారి మనం YouTube అనేది స్టార్ట్ చేసామంటే చాలా ఓపిక అనేది ఉండాలి. ఓపికతో ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం మంచి వీడియోలు చేస్తే మంచి పేరు వస్తుంది, చెడు మనం బ్యాడ్గా చేస్తే బ్యాడ్గా వస్తాయి. కాకపోతే చాలామంది మా వల్ల అవ్వట్లేదు, మేము పెట్టినా సరే రీచ్ అవ్వట్లేదు అని చెప్పి చాలామంది ఆగిపోవడం, లేదంటే ఓన్లీ వంట వీడియోలే పెడుతున్నారు, ఫేస్ చూపించకుండా ఓన్లీ వంట వీడియోలు పెడుతున్నారు. అది పెట్టినవి కూడా క్లారిటీగా పెడితేనే, నేను ఏ వీడియో పెట్టినా సరే యూట్యూబ్లో క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉంటేనే, ఇప్పుడు నా ఫోన్ కూడా అలాగే క్లారిటీ లేక నా కొంచెం డల్ అయినాయి. వీడియోలు పెట్టాలనుకుంటే మంచి ఫోన్ ఉండాలి, మంచిది కెమెరా క్వాలిటీ ఉన్నది ఉండాలి. అప్పుడు మన వీడియోలు కూడా ఎవరైనా చూడడానికి అవతల కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓన్లీ మనం రోజు వంటలే పెట్టి ఇంకా సాంగ్సే పెట్టి వంటలే పెడతా ఉంటే ఇంకెవరు చూడరు. దానికి మనం మాట్లాడడం కంటెంటో లేదంటే వేరే వేరే కొత్త కొత్త ఏమైనా చూపించడము అలాంటివి చేస్తూ ఉండాలి. పెట్టిందే పెట్టకుండా పెట్టిందే పెట్టకుండా ఓన్లీ పాటలే పెట్టినా సరే చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ పాటలే పెట్టుకొని వెళ్ళిపోతారు. డబ్బులు కావాలని చెప్పి డబ్బులు రావాలి అంటారు, కానీ ఓన్లీ పాటలే పెట్టుకొని వెళ్ళిపోతారు. కానీ పాటలు పెట్టడం వల్ల అది వన్ మినిట్ కూడా ఉండదు ఆ పాట. ఓన్లీ పద్దెనిమిది సెకండ్లు, ఇరవై సెకండ్లు, ముప్పై సెకండ్లు అలా ఉంటుంది. మనకి యూట్యూబ్లో పేమెంట్ రావాలి అంటే కనుక, YouTube మానిటైజ్ అవ్వాలంటే మెయిన్ పది ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే కన్ఫామ్గా కావాలి. కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు చాలా ఈజీగా అయిపోతారు, అది మ్యాటర్ కాదు. కానీ దానికన్నా ముందు టైం వాచ్ అవర్ ఉంటుంది. వాచ్ అవర్ అంటే మూడు వేలు మూడు వేల గంటలు మనకి ఫుల్ అవ్వాలి. మూడు వేల గంటలు మూడు నెలల్లో ఫుల్ అవుతేనే మనకి మానిటైజ్ అయితే మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే సంవత్సరం లోపు సంవత్సరం లోపు అయిపోవాలి. లేదంటే సంవత్సరం దాటిందంటే మన ఛానల్లో మళ్ళీ మనం మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి. మెయిన్ కావాల్సింది మనం ఏ వీడియో పెట్టుకున్నా ఎక్కువ టైమింగ్ పెట్టుకోవాలి. సాంగ్స్కి అయితే ఎక్కువ వాచింగ్ టైం అయితే పెరగదు. మన కంటెంట్ మాట్లాడిన దాన్ని కానీ, లేదంటే మనం మాట్లాడుతూ ఏదైనా పని చేస్తూ అవి కానీ, లేదంటే పలానా దగ్గరికి వెళ్ళామని చెప్పి చూపిస్తూ మాట్లాడడం కానీ, అలాంటి వాటికే మనకి చూస్తారు జనాలు. దాన్ని బట్టి మనకి వాచ్ అవర్ పెరుగుతుంది. అదే మనం ఓన్లీ పాటలే పెట్టుకొని వెళ్ళిపోతే పాటలు ఎవరు చూస్తారు? చూసిన పాటలే చూసిన పాటలు ఎవరు చూడరు. రెండు నిమిషాలు చూస్తారు, మళ్ళీ రెండు సెకండ్లు చూస్తారు, ఆపేస్తారు, మళ్ళీ గెంటేస్తారు, పైకి ఇంకొకరు వీడియో చూస్తారు. దాన్ని బట్టి పాటలే ఓన్లీ పాటలే చేయకుండా పాటలు చేయొచ్చు. దాన్ని బట్టి పాటలు చేసాము అంటే దానికి కంటెంట్ ఉండాలి, మంచి పాటలు ఎంచుకొని చేసుకుంటూ ఉండాలి. దానికి తోడు మీరు వీడియోస్ కూడా పెట్టుకుంటూ ఉండాలి. వీడియోస్ వంటలని అవి పెట్టుకుంటూ ఉండాలి, ఓన్లీ పాటలే కాకుండా. అది చాలామందికి తెలియక ఇంకా పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. పెట్టుకొని వెళ్ళిపోవడం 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 పెట్టుకొని వెళ్ళిపోవడం తప్ప అది మానిటైజ్ అవ్వదు, ఏమవదు, సంవత్సరాలైనా ఇంకా అలాగే ఉంటుంది. తెలియక కూడా చాలామంది పెట్టేసుకుంటున్నారు, అలా పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఒక టిక్ టాక్ చేసినట్టు చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప వీడియోలు అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా వాచింగ్ టైం పెరగాలి, ఎలా డబ్బులు రావాలంటే ఏం చేయాలంటే కూడా చాలామంది తెలీదు. ఒక టిక్ టాక్ చేసుకున్నట్టు చేసుకుని వెళ్ళిపోతున్నారు చాలామంది. మనకి YouTube చేస్తున్నారంటే చాలామంది చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బుల కోసమే YouTube చేస్తున్నారంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఫ్యాషన్ ఉంటుంది, జనాలతో మనం నలుగురిలో కనబడాలి, నలుగురిలో మనల్ని గుర్తించాలి అని కొంతమందికి ఉంటుంది. కొంతమంది మాత్రం డబ్బు కోసమే, మనకి ఏదైనా పేమెంట్ వస్తుంది కదా, మనకి శాలరీ వస్తుంది కదా, మనం మనం ఇప్పుడు YouTube చేయడం అనేది కూడా డబ్బులు వస్తుందంటే అంత ఈజీగా అయితే ఏం వచ్చేవి ఎవరికైనా సరే. వీడియోలు తీయాలి, వీడియోలు ఎడిటింగ్ చేయాలి, పక్కన వాయిస్ ఎవరు ఇవ్వాలి, పక్కన ఎవరు మాట్లాడకుండా చూసుకోవాలి, వాయిస్ ఎవరు ఇచ్చుకోవాలి, చాలా ఇబ్బందులు ఉంటాయి. నేను పడుతున్నాను కాబట్టి చూస్తున్నాను. నేను ఒకప్పుడు ఎలా పెట్టేదాన్నో వీడియోలు ఇప్పుడు ఇప్పుడు అంతకన్నా తగ్గిపోయిన వీడియోలు. ఎందుకంటే నా పక్కన మాటలు, గోళ్ళు, సౌండ్లు వల్ల నేను పెట్టిన వీడియోలు లాభం ఉండదని చెప్పి నేను పెట్టడం మానేశాను. ఎందుకంటే పెట్టినా సరే మనకి దానివల్ల ఉపయోగం లేదు, పక్కన వాళ్ళు కూడా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారు, మన వీడియోలు చూడరు అని చెప్పి నేను వీలున్నప్పుడే, ఇలాంటప్పుడు ఎవరు లేనప్పుడు ఇలాగ నేను మాట్లాడగలుగుతున్నాను తప్ప ఎవరైనా ఉన్నప్పుడు మాట్లాడలేము. అవి మాట్లాడినా సరే ఎందుకు పనికి రాకుండా పోతాయి. దాన్ని బట్టి అందుకని ఎవరు వీడియోలు చేయాలన్నా ఇలాంటి తప్పులు చేయకుండా, ఒక్కసారి అప్లోడ్ చేసిన వీడియో మళ్ళీ డిలీట్ చేయకుండా అలా వదిలేయండి. మీకు ఎన్ని వీడియోలు పెడతారో రోజుకి అన్ని వీడియోలు పెట్టేసి వదిలేయడమే తప్ప ఆ వీడియో నచ్చలేదని చెప్పి మీరు మళ్ళీ ఒక్కసారి అది డిలీట్ చేశారంటే మళ్ళీ మీ వీడియో మళ్ళీ రన్ అవ్వాలంటే, మళ్ళీ అది ఒక స్థాయికి వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది, మళ్ళీ వెళ్ళదు, అవ్వదు. దాని గురించి మెయిన్గా వీడియో ఒక్కసారి అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేయకూడదు. మీ తమ్మేలు కావాలంటే తమ్మేలు మార్చుకోవచ్చు, పేర్లు మార్చుకోవచ్చు, మనం పెట్టుకున్న టైటిల్ మార్చుకోవచ్చు, అన్నీ మార్చుకోవచ్చు. కానీ మనం మాత్రం ఏ ఇది మాత్రం వీడియో మాత్రం డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేద్దాం అనుకుంటే అది మాత్రం అవ్వదు. మళ్ళీ అదంతా మళ్ళీ వీడియోలు వెళ్ళవు, మెయిన్ వీడియోలు వెళ్ళవు, ఎవరు చూడరు, అక్కడితోనే ఆగిపోద్ది మన ఛానల్ అనేది. చూసుకోండి, ఇలాంటి జాగ్రత్తలు చూసుకుంటే మన వీడియోలు అనేది మనకి YouTube చేద్దాం అనుకున్న వాళ్ళకి ఒకరికైనా ఉపయోగపడుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఉంటాను, జై హింద్.